May పద్దెనిమిది ప్రపంచ ఎయిడ్స్ వ్యాక్సిన్ డే. ఈ రోజు గురించి మనం తెలుసుకుందాం. ప్రపంచ ఎయిడ్స్ వ్యాక్సిన్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే పద్దెనిమిదిన జరుపుకుంటారు. ఆ రోజును హెచ్ఐవి వ్యాక్సిన్ నాలెడ్జ్ డే అని కూడా అంటారు. ఎయిడ్స్ మరియు హెచ్ఐవి విధ విధమైన వ్యాధులు ఎదుర్కోవడానికి ఎయిడ్స్ మరియు హెచ్ఐవి వ్యాక్సిన్ల గురించి అవగాహన అవగాహన కల్పించడం ఈ రోజు లక్ష్యం. ప్రపంచ హెచ్ఐవి వ్యాక్సిన్ నాలెడ్జ్ డే అనేది వైద్యులు, శాస్త్రవేత్తలు, వాలంటీర్లు మరియు కమ్యూనిటీ సభ్యులు వంటి ప్ర సురక్షితమైన మరియు నివారణ హెచ్ఐవి వ్యాక్సిన్ల అభివృద్ధి చేయడంలో సహకరించిన వ్యక్తుల పట్ల కృతజ్ఞత చూపడానికి కూడా ఇది ఒక అవకాశం. అసలు ఎయిడ్స్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ఇది మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో యుఎస్లో నివేదించబడింది మరియు ప్రపంచవ్యాప్త అంటువ్యాధిగా మారింది. ఎయిడ్స్ అనేది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ హెచ్ఐవిగా పొడిగించిన సంస్కరణ. ప్రజలు సరైన సమయంలో హెచ్ఐవిని ఎదుర్కోవడంలో విఫలమైతే రోగనిరోధక శక్తి బలహీనపడి క్యాన్సర్, న్యూమోనియా, టీబీ మొదలైన ఇతర వ్యాధులు మరియు ఇన్ఫెక్షన్లలో పోరాడలేనప్పుడు ఇది ఎయిడ్స్ను అభివృద్ధి చేస్తుంది. హెచ్ఐవికి కారణాలు ఏమిటి? హెచ్ఐవి వ్యాధులు సంక్రమించే ఎక్కువగా సంక్రమించే వ్యాధి మరియు దీని దీనిని శరీరంలో ఈజీగా ప్రవేశించవచ్చు. ఎలా అంటే రక్తం, వీర్యం, యోని స్రావాలు, ఆసన ద్రవాలు, రొమ్ముపాలు. హెచ్ఐవి యొక్క లక్షణాలు ఏమిటి? ఇది చాలా విభిన్న భిన్నమైన వ్యాధి మరియు చాలామంది వ్యక్తులలో ఇది లక్షణాలను కూడా చూపించదు. వైరస్ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఎనభై శాతం మంది ప్రజలు రెండు నుండి ఆరు వారాల్లో అక్యూట్ రెట్రోవైరల్ సిండ్రోమ్ అని పిలువబడే ఫ్లూ లాంటి లక్షణాలను అభివృద్ధి చేసినప్పటికీ కొన్ని సాధారణ మరియు ప్రారంభ లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరం, కీళ్ళ నొప్పి, చలి, కండరాల నొప్పి, గొంతుమంట, విస్తరించిన గ్రంథులు, ముఖ్యంగా రాత్రిపూట చెమటలు పట్టడం, శరీరంపై ఎర్రటి దద్దుర్లు, అలసట మొదలైనవి. ప్రపంచ ఎయిడ్స్ వ్యాక్సిన్ డే చరిత్ర గురించి తెలుసుకుందాం. ప్రపంచ ఎయిడ్స్ డే ఎయిడ్స్ టీకా దినోత్సవం మొదటిసారిగా మే పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన నిర్వహించబడింది. ప్రపంచ ఎయిడ్స్ టీకా దినోత్సవాన్ని పాటించాలనే ఆలోచన పంతొమ్మిది వందల తొంభై ఏడులో మోర్గాన్ స్టేట్ యూనివర్సిటీలో మాజీ యుఎస్ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ప్రసంగం నుండి ప్రేరణ పొందింది. హెచ్ఐవి నిర్మూలన యొక్క ప్రాముఖ్యతను బిల్ నొక్కి చెప్పారు. మోర్గాన్ స్టేట్ యూనివర్సిటీలో తన ప్రసంగంలో క్లింటన్ ఒక దశాబ్దంలో ఎయిడ్స్ వ్యాక్సిన్ను అభివృద్ధి చేయడానికి కొత్త లక్ష్యాన్ని నిర్దేశించారు. అప్పటి నుండి ఎయిడ్స్ లేదా హెచ్ఐవి వ్యాధులు మరియు దాని వ్యాక్సిన్ గురించి అవగాహన మరియు జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి ప్రతి సంవత్సరం ప్రపంచ ఎయిడ్స్ టీకా దినోత్సవం లేదా ప్రపంచ హెచ్ఐవి నాలెడ్జ్ డేని జరుపుకుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.